Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈరోజు నేను మీకు ఒక ఫుడ్ ప్లేస్ రివ్యూతో వచ్చాను. ఈ ప్లేస్ ఏదంటే శివాస్ ఫుడ్ విలేజ్. కరెక్ట్గా అడ్రస్ చెప్పాలంటే బస్ స్టాండ్ నుండి కొంచెం ముందుకు వెళ్ళామంటే బైరాగిపట్టెడ లైన్, అంటే ఎలక్ట్రిసిటీ ఆఫీస్ లైన్లో ఉంటుంది ఈ ప్లేస్. ఒకవేళ మీకు లొకేషన్ ఐడెంటిఫై చేయడం కష్టంగా ఉంటే గూగుల్లో మనం ఈజీగా లొకేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు పట్టింది. సో ఈలోపు నేను మా అందరి వీడియోస్ చూస్తాను, చూపిస్తున్నాను. ముందుగా రెస్టారెంట్ గురించి చెప్పాలంటే చాలా చిన్న రెస్టారెంట్, ఏసీ నాన్ ఏసీ రెండు ఉన్నాయి. ఒకవేళ మనము ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నేను మీకు మెనూ కార్డ్ ఇస్తున్నాను. ఐటమ్స్ ఒకసారి స్లో మోషన్లో చూడండి. ఇక్కడ chicken dry items, biryani items, curry items అన్నీ ఉన్నాయి. మేము ఆర్డర్ చేసుకున్న వాటి గురించి చెప్తాను. చాలా టేస్టీగా ఉంది. ఏపీ చికెన్ కర్రీ చాలా స్పైసీగా ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. దీంతోపాటు రోటీస్ ఆర్డర్ చేసాం. చాలా సాఫ్ట్గా ఆ కర్రీకి మంచి కాంబినేషన్ అనిపించింది. వీటితో పాటు బిర్యానీ క్వాంటిటీ కూడా బాగా ఇచ్చారు. మేము అది పార్సల్ తెచ్చుకున్నాం. రిసీవింగ్ కూడా చాలా బాగుంది. బైరాగిపట్టెడ లైన్ మనం ముందుకు వెళ్తూ ఉంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు శివాస్ ఫుడ్ విలేజ్. ఫుడ్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. Thank you for watching.